ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. ముత్యాలమ్మ తల్లి పునఃప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో మండపారాధన. అమ్మవారికి అభిషేకం, కలశాలు, పంచామృతాలు, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం. అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి నమః.
మంచిగా పసుపు పచ్చని పాదాలకు పాదాలు ఎలా ఉంటుంది? అలాంటి అద్భుతమైనటువంటి పాదాలు, మంచి మువ్వలు గజ్జలు పాదాలు, ఆ అమ్మవారి యొక్క పాదాల పైన మనం కుంకుమతో పూజ చేస్తే అమ్మవారికి ఎంతో సంతృప్తి కలుగుతుంది. అందుకే మనం అందరం కుంకుమార్చన చేస్తున్నాం అమ్మవారికి. అర్థమైందా? కుంకుమార్చన ఎలా చేస్తున్నాము అంటే 108 నామాలతో కుంకుమార్చన చేస్తున్నాం. ఎన్ని నామాలతోటి? 108 నామాలతోటి కుంకుమతోటి మనం ఆరాధన చేస్తున్నాము. అమ్మవారి ఆరాధన చేసేటప్పుడు మీ మనసులో కోరిక చెప్పుకొని మీరు భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి నామం పలుకుతూ ఈ మూడు వేళ్లతో మాత్రమే కుంకుమను ఆ కాయలు వేయాలి. ఆ రూపాయి చిక్కని అమ్మవారి పాదాలుగా భావించి మీరు అమ్మవారికి పూజ చేయాలి. అర్థమైందా? రూపాయి అనేది అమ్మవారి పాదాలు. అర్థమైందా? ఆ అమ్మవారి పాదాలుగా భావించి మీరు అమ్మవారి మంచిగా పూజ చేయండి. సరేనా? ముందుగా సంకల్పం చేసుకుందాం. అందరూ కూడా మీ గోత్రాలు, మీ పేర్లు మనసు చెప్పుకోండి. ముందుగా మీ గోత్రాలు చెప్పుకోండి సార్. అందరూ మీ పేర్లు చెప్పుకోండి, కుటుంబ సభ్యుల పేర్లు.
సహకుటుంబ
క్షేమ, స్థైర్య, ధైర్య, వీర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య,
వీర్య, విజయ, అభయ, ఆయుః, ఆరోగ్య, ఐశ్వర్య, అభివృద్ధి అర్థం కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శారీరక మానసిక అశాంతి నిర్మూలన అర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఆదిపరాశక్తి గ్రామదేవత కాళీరూపిణి సాక్షాత్ శ్రీ ముత్యాలాంబిక
అభివృద్ధి, కాళీరూపిణి సాక్షాత్ శ్రీ ముత్యాలాంబిక పరాదేవి
దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదేన జగదాంబిక ప్రతిష్టాపన మహోత్తరే మహా ఉద్యాపన పూర్వక లలిత సహస్రనామ పారాయణ పూర్వక విష్ణు సహస్రనామ పారాయణ పూర్వక యథాశక్తి అష్టోత్తర శతనామ సహిత కుంకుమ అర్చన పూజ కరిష్యే. జలేస్మిన్ సన్నిధిం కురు. గంగాదేవి నమో నమః. గంగాదేవి నమో నమః. గంగాదేవి నమో నమః.
సంప్రోక్ష్య ఆత్మాన్ సంప్రోక్ష్య పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య పాత్రజనాన్ని సంప్రోక్ష్య ఓం అపవిత్రకి పుండరీకాక్షాయ నమో నమః. పుండరీకాక్షాయ నమో నమః. ఓం హస్తం
హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే
నమః. ఓం హైం హ్రీం శ్రీ శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ దుర్గాయే నమః. ఓం శ్రీ దుర్గాయే నమః. దుర్గాయే నమః. దుర్గాయే నమః. దుర్గాయే నమః. ఓం దుర్గాయే నమః. దుర్గాయే నమః. జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపాయ నమో నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపాయ నమో నమః. లోకమాత జగన్మాత దుర్గా పరాశక్తి దేవ్యై నమో నమః. ఐం బీజ స్వరూపాయ నమో నమః.
క్లీం బీజ స్వరూపాయ నమో నమః. క్లీం బీజ స్వరూపాయ నమో నమః. శ్రీం బీజ బీజ నమో నమః. శ్రీచక్ర నివాసిన్యై నమో నమః. మణిద్వీప వాసిన్యై నమో నమః. శ్రీ గ్రామదేవత క్షేత్రపాలక స్వరూపిణ్యై శ్రీ ముత్యాలాంబిక దేవ్యై నమో నమః. జై. జై.
नहीं, इधर रखो, इधर ही। वो पूरे घेरा में ला लो हम उधर ऐसा।
ఇది మనందరితోటి మూడో ప్రతిష్ట కదా.
ఆ.